అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై మూడో వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ స్థానిక కార్పొరేటర్ జాజుల లక్ష్మీ ప్రసన్న రమేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. అదేవిధంగా జీవీఎంసీ ఎనభై రెండు వార్డు మెయిన్ రోడ్లో వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి రాబోయే ఎన్నికల్లో తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి తమను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యమన్నారు. జగనన్న ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇస్తే అనకాపల్లి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానన్నారు. రానున్న ఎన్నికల్లో భారీ మెజారిటీతో తమను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Nadisetti Madhu, cell point Bujji, Jogulu Raju, Nadisetti Govindaraju, Katari Sekhar, Korukondaraju, Satyarao, Reddy Chinna, Kona Uma, Donka Satyababu, Y S R C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. మన గుర్తు ఫ్యాన్. మన అభ్యర్థి మలసాల భరత్ కుమార్. పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. మన గుర్తు ఫ్యాన్. మన అభ్యర్థి మలసాల భరత్ కుమార్. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. మన గుర్తు ఫ్యాన్. మన అభ్యర్థి మలసాల భరత్ కుమార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై మూడో వార్డు జీవీఎంసీ పరిధిలో ఎనభై మూడో వార్డులో గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన స్థానిక కార్పొరేటర్ ప్రసన్న లక్ష్మి గారు, అలాగే జాజుల రమేష్ గారు, పట్టణ నాయకులు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ ఇక్కడికి ఇచ్చేసి మద్దతు పలికారు. అందరి సహకారంతో ఈ మిరియాల కాలనీలో ఈరోజు ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా చాలా చక్కగా జరుగుతుంది. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని గుర్తించి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి మమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయడం జరిగింది. మా అందరం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంత విశేష స్పందన, ఇంత మంచి స్పందన వచ్చి మీ అందరం మేమందరం కూడా మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఎమ్మెల్యేగా, అలాగే ముత్యాల నాయుడు గారిని ఎంపీగా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.